जै श्रीमन्नारायण जय श्री, श्री हनुमान् दयापात्रं धैमत्य हरिगुणार्नवं यतेन्द्रप्रहुणं वन्दे रम्यजा मातरमुनिं लक्ष्मीनादसमारां भां नादैहामुनमत्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यानित्यमच्युतभजां भजेत् मरुक्मा व्यामोहदस्तराणि तृणाय मेने अस्मद्गुरोर्भगवतोश्चितेकसिन्धः रामानुजस्य शरणौ शरणं प्रवध्ये ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానా హయగ్రీవము స్మహే బుద్ధిర్బలై తోగత అంత్వ హనుమస్మరణాత్ భువేత్ ఓం శ్రీ గురుభ్యోహోన్నమా శ్రీ హనుమాన్ అస్ట్రాలజీటి వీక్షకులందరికీ అనేక మంగళా శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామస్తోత్ర పారాయణము మీ దగ్గర గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరుగుతాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాలలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరక అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయం భయాందోళనలకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్ట దేవత ఆరాధన చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటిల వేలుపు ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరుగుండదు అనుకున్నది సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటి విజయం సాధిస్తారు నూతన వస్తువు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలు ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం పదిపడి తులారాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు నూతన విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తువాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు ఇవి అధికమవుతాయి అధికారులతో ప్రజలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపమోచికకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు కష్టాలన్నీ తొలగి కోరికలని నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యం తీవ్రత దగ్గుముఖం పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారము ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ అష్టోత్రం పరిచయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణ్యవ్య శుభమస్త నిత్యం లోకాశ్రమస్త సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు కాయన వాచా వా ప్రకృతే స్వభావా కరోమ కలంబరస్మై నారాయణ సమర్పయా శ్రీమన్నారాయణ సమర్పయా సర్వ శ్రీకృష్ణ అర్పణమస్తూ జయ శ్రీమన్నారాయణ స్వస్తి